నామ సంవత్సరంలో మంత్రి చంద్రుడిగా ఉన్నాడు. అందువల్ల చంద్రుడు మంత్రిగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే బంగారం రేట్లు పెరుగుతాయి.
ఓకే.
తర్వాత అర్ఘాధిపతి రవి అయ్యాడు. అర్ఘాధిపతి రవిగా ఉన్నప్పుడు కూడా బంగారం రేట్లు పెరుగుతాయి. అలాగే సస్యాధిపతి అని ఉంటాడు, అందులో పూర్వ సస్యాధిపతి గురుడు. ఈ గురుడు కూడా రేట్లు బంగారం పెరుగుతుంది. ఎప్పుడు కూడా బంగారం రేట్లు తగ్గడం అనేది ఉండదమ్మా. బంగారం రేట్లు పెరుగుతానే క్రమేపీ ఉంటాయి. గురుడు మనకి అన్ని రాశుల వారికి కూడా పూర్వ సస్యాధిపతిగా గురుడు ఉన్నాడు కాబట్టి రేట్లు పెరుగుతాయి. బాగుంది. ఇప్పుడు 1,02,000కు వచ్చింది.
అవును.
ఇకపోతే ఇలా శాచురేటెడ్ స్టేజ్ అని ఒకటి ఉంటుంది. ఆ శాచురేటెడ్ స్టేజ్కి దాటిపోతే అంతే, ఇంక అంతకంటే మించి ఇది వేస్ట్ అని ప్రజలు నిర్ణయించేస్తారు. ఆటోమేటిక్గా డౌన్ఫాల్ అయిపోద్ది. ఎలా అంటే ఇప్పుడు భూమి వచ్చేసింది. అప్పట్లో హైదరాబాద్ స్థలాలు ఓ తెగ రేట్లు వాళ్ళకి వేళ పెట్టేసుకున్నారు. గజానికి 2 లక్షలు 3 లక్షలు అని, అపార్ట్మెంట్ ఏమో 2 కోట్లు 3 కోట్లు, వీళ్ళ ఇష్టం బిల్డర్లు. ఇప్పుడు వీళ్ళంతా కూడా బిల్డర్లు రియల్ ఎస్టేట్ చేస్తున్న వాళ్ళు అడుక్కుంటున్నారు, బేరాలు లేవు. ఏమంటే గురుగారు నోటి దగ్గరికి వచ్చి ఆగిపోతున్నాయండి, అవ్వట్లేదండి అని. అంటే వీళ్ళు చేసిన మాయాజాలం ఏంటంటే అప్పట్లో వాళ్ళు విపరీతమైన దొంగ భూమిని పెంచేశారన్నమాట. ఇప్పుడు సామాన్య మనిషి ఏమైపోవాలి, సాఫ్ట్వేర్ వాళ్ళు కొన్నారనుకో, వీళ్ళకి మరి మామూలు మనిషికి అంత డబ్బులు ఎలా వస్తాయి?
రావు.
రావు. అలా సర్వనాశనం చేశారు రియల్ ఎస్టేట్ ఏరియాని. భూమి ఎప్పుడూ రేటు పెరుగుతూనే ఉంటుంది అనుకో, అది దానివల్ల మొత్తం రేట్లు కొంటా ఉంటారు. ఇప్పుడు బంగారం మీద పడ్డారనమాట. ఇప్పుడు ఈ బంగారం రేట్లు కూడా మరి ఈ శుభకార్యాలకి బంగారం కామను. తర్వాత ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు మన వాళ్ళంతా కూడా మణికంఠారు ఉన్నాడు. ఇప్పుడు బుడ్డ మణికంఠ పుడతాడు. ఏ ఇన్వెస్ట్మెంట్ కోసం ఏం చేస్తాడు? పిల్లలకి దాచుకుంటారు బంగారాన్ని.
అవును.
ఇలా పెళ్ళిళ్ళు అయ్యేటటువంటి వాళ్ళు, ఎంగేజ్మెంట్ అయినటువంటి వాళ్ళు, శుభకార్యాలు, ఆడపిల్లలకి
నెక్స్ట్ అక్షయ తృతీయ ఉందండి. అక్షయ తృతీయకు ముందుగానే పెరిగింది బంగారం రేటు కూడా.
అదే అక్షయ తృతీయకి ముందుగానే పెరిగిపోయింది. ఈ అక్షయ తృతీయ ఇవన్నీ ఉన్నాయి నాయన అంటే బంగారం కొనడం కంపల్సరీ పురాణాల్లో చెప్పారంటారు.
అవును.
అక్షయ తృతీయకి అసలు ఏ పురాణంలో కూడా చెప్పబడలేదు. ఆ రోజున లక్ష్మీదేవి పుట్టినరోజు, అందువలన క్షీరసాగర మదనం చేస్తుంటే లక్ష్మీ అమ్మవారు పుట్టింది. ఆ పుట్టింది కాబట్టి ఆ రోజున సెలబ్రేట్ చేసుకోవడానికి లక్ష్మీ తల్లి అనగానే ఏంటి, డబ్బులు బంగారం అని చెప్పేసి బంగారం ఉంటే బాగుండని ఇంకా ఇలాగా ఒక చిన్న కాసు అయినా చిన్న రూపైనా బంగారం 1 గ్రామ్ అయినా కొనాలని వచ్చేసి ఇంకా అలా రేట్లు పెంచారనుకో. కొనుక్కుంటే మంచిదే, బంగారం ఎప్పుడైనా ఉపయోగపడుతుంది. కానీ ఈ బంగారం వల్ల ఏం జరుగుతుందంటే బంగార చోర్యాలు ఎక్కువ జరుగుతాయి. ఇప్పుడు మొన్నే ఇంద్రకీలాద్రి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో మా న్యూస్ కూడా వచ్చింది, 45 లక్షల రూపాయల బంగారం వాళ్ళు ఎక్కడో పెళ్ళికి వెళుతూ విశాఖపట్నం వెళుతూ వాళ్ళు బండిది అక్కడ ఆపారు కారు.
లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసరికి ఈ బ్యాగ్ కనబడలేదు. ఇలా చాలామంది బంగారం పోతూ ఉంటాయి. అయితే ఈ మధ్యన కొన్ని అడ్వర్టైజ్మెంట్లు కూడా వస్తున్నాయి, మీ దగ్గర ఉన్న బంగారం మేము విడిపిస్తాము, బంగారం విడిపించేసి తర్వాత మేము మీకు సరసమైన రేట్లు ఇప్పుడు ప్రజెంట్ రేట్లకి అమ్ముతాము అని.
అవును.
అవంతా దోపిడీలే, అవేం ఉండవు అనమాట, వేసుకొని వెళ్ళిపోవడమే.
అవును, తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపిస్తాము అని అనేసి కనిపిస్తూ ఉంటాయి మనకి.
తాకట్లో ఉన్న బంగారం విడిపిస్తాము అంటారు. అంటే స్టాండర్డ్ సంస్థలు ఏమైనా 1, 2 నీతిగా నిజాయితీగా చేస్తే చేయొచ్చు, కానీ ఎక్కువ మామూలు కామన్ మ్యాన్. అలాగే ఫారెన్లో కూడా అమెరికా, లండన్ ఇలాంటి దేశాల్లో కూడా తక్కువ బంగారానికి తక్కువ రేటుకి గనుల్లో వచ్చేసింది ఇంతంత పెద్ద పెద్ద కిలోల బంగారం మీకు తక్కువకి ఇస్తాము అని చెప్తే ఈ బయట షాప్ రేట్లు చూసి వాళ్ళందరూ కూడా ఈ కొనేస్తామని చెప్పేసి బంగారాలు వాళ్ళకి అడ్వాన్స్లు ఇచ్చి కోట్లలో లాస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు. బంగారం వల్ల ఒక సైడు లాభాలే కాదు, నష్టాలు కూడా చూడాలి. ఇప్పుడు కామన్ మ్యాన్కి ఎప్పుడైతే ఈ అందుబాటులో కాకుండా శుభకార్యాలకి వీటికి రేట్లు బాగా పెరుగుతాయో కామన్ మ్యాన్ ఆగ్రహానికి గురవుతారు. ఆగ్రహానికి బంగారం షాపుల వాళ్ళు ఎవ్వరూ కొనరనమాట. కొనకుండా ప్లాటినంకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆల్రెడీ మనకి సినిమా యాక్టర్లు అందరూ కూడా, నీలాంటి టాప్ యాంకర్స్, అందమైన యాంకర్లు అందరూ కూడా ప్లాటినంకే వెళ్ళిపోయారు.
అవును, ప్లాటినంకి ఇప్పుడు ఎక్కువ డిమాండ్ పెరిగింది.
ఇప్పుడు కరీనా కపూర్ వీళ్ళందరూ కూడా మంచిగా అక్కడ ప్లాటినమే కొనుక్కున్నారు. కాబట్టి ఈ ఆల్టర్నేటివ్ వీళ్ళు ఏంటంటే ఊహల్లో ఉంటారు, ఈ బంగారం రేట్లు పెరుగుతాయి కదా మనం ఇంకా పెంచుకుంటే బాగా డబ్బులు వస్తాయని అనుకుంటే అసలు ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అని అసలుకే మోసం రావడానికి అవకాశం ఉంటుంది. ప్లాటినం వైపు వెళ్ళిపోతారు, ఇంకా ప్యారలల్గా పోల్చుకుంటారు, చూసుకొని ఓకే బాగుంది. బాలీవుడ్ స్టార్స్ అంతా కూడా ప్లాటినంనే. ముంబై మార్కెట్ ఇప్పుడు మాది రాజమండ్రి కాబట్టి ముంబై బంగారు market number 1, second market second Mumbai అంటారు రాజమండ్రిని.
అవును,
అంత బంగారం అమ్ముతారు. అలాంటిది వీళ్ళు కాదనుకుంటారు, సినిమా యాక్టర్లు అంతా కొంటారు, కామన్ మ్యాన్ కూడా కొంటాడు ప్లాటినం. అయిపోయింది ఇంకా బంగారం సంగతి. కాబట్టి ఏదో ఒక పరిధి వరకు ఉంచుకుని మరీ ఎక్కువ ఈ ల్యాండ్ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయకుండా వాళ్ళు దాని మాదిరిగా పాడు చేయకుండా చూసుకోవాలి. సో ఈ బంగారం అనేటటువంటిది ఎప్పుడూ కూడా పెరుగుదలే కాదు, దానివల్ల చౌర్యాలు నష్టాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి
గురువుగారు, కానీ ఇప్పుడు ఒరిస్సాలో చూసుకుంటే మనకు ఒక గోల్డ్ మైన్ అనేది దొరికింది. అయితే ప్రెసెంట్ దానికి సంబంధించిన ఇంకా మనకి గవర్నమెంట్ అయితే అప్రూవల్ ఇవ్వలేదు. ఒకవేళ అప్రూవల్ ఇస్తే గనక దాన్ని తవ్వడం మొదలు పెడతారు అని అంటున్నారు. ఒకవేళ అది ఒరిస్సా అనేది మన బార్డర్లోనే ఉంది కాబట్టి ఒకవేళ దాన్ని తవ్వడానికి మనకి ఛాన్స్ ఇస్తే గనక అప్పుడు మన గోల్డ్ రేట్ ఏమైనా తగ్గే అవకాశం కనిపిస్తుంది అంటారా, లేకుంటే ఇదే మాదిరి కొనసాగుతుంది అంటారా?
గోల్డ్ మైన్స్ ఎన్ని వచ్చినా సరే తగ్గదు. ఇప్పుడు మనకి కేజీఎఫ్ ఉంది, కోలార్ గోల్డ్ మైన్స్, దాని మీద పడుకుంటారు రామగుండం వాళ్ళ, ఆ కోలార్ కర్ణాటక వాళ్ళంతా కూడా. కేజీఎఫ్ ఊరు పేరే కేజీఎఫ్.
అవును,
మరి వాళ్ళంతా గవర్నమెంట్ ఆపేసింది, ఎందుకని తవ్వకాలు.
దాని నుంచి ఎక్స్ట్రాక్షన్ అంతా కూడా తీసి బంగారాన్ని తయారు చేస్తే, ఇప్పుడు మట్టి నుంచి కూడా మనం తీయొచ్చు. ఎక్స్ట్రాక్షన్కి అయ్యే ఖర్చు, బయట కొనుక్కునే అయ్యే ఖర్చు అదే చాలా తక్కువకు వస్తుందని చెప్పేసి ఎక్స్ట్రాక్షన్ ఆపేస్తారు. సో ఒరిస్సాలో కాదు ఇంకెక్కడైనా సరే గోల్డ్ మైన్స్ చాలా చోట్ల ఉన్నాయి మనకి. పర్మిషన్ గవర్నమెంట్ ఇస్తుంది, కానీ నిజాయితీగా చేస్తే ఎప్పుడు కూడా సక్సెస్ వస్తుంది. నిజాయితీగా చేయరు కదా మనవాళ్ళు. అందువలన హార్డ్ వర్క్ చేయాలా. సింగరేణి కాలరీస్ లాగా, కేజీఎఫ్ లాగా, బొగ్గు ఎలాగైతే సింగరేణి కాలరీస్లో మంచిగా తీస్తారో అది కూడా బంగారమే, నల్ల బంగారం అంటాం.
అవును.
మరి హార్డ్ వర్క్ చేస్తే నిజాయితీగానే లాభం వస్తుంది. కానీ మరి చేయరు కదా వీళ్ళు. అందువలన ఆ బద్ధకము, అందులో గోల్డ్ ఎప్పుడు వర్కౌట్ కాదమ్మా. అందుకని గోల్డ్ మైన్స్ దీనివల్ల ఏంటంటే ఈ సంవత్సరం రేట్లు పెరుగుతాయనే చెప్తుంది పంచాంగం. నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానంగా రేట్లు పెరగడం వల్ల జనం కామన్ మ్యాన్ ఇప్పటికే కొనడం ఆపేశారు.
అవును, ఆపేశారు.
డబ్బున్న వాళ్ళు కొనుక్కుంటున్నారు, కొనుక్కుంటే కొనుక్కొని అని వదిలేస్తున్నారు. ఇది ఇన్వెస్ట్మెంట్గా మనం పెట్టొచ్చు అని చాలామంది ఇన్వెస్టర్స్ కొనుక్కుంటున్నారు, కొనుక్కొని దగ్గర పెడుతున్నారు. ఇప్పుడు షేర్లు అందరూ కూడా కొంటారు, కొని షేర్లు దాస్తారు, మంచిగా వస్తాయని. మన యుఎస్ డాలర్ రేట్ పడిపోయింది, ట్రంప్, షేర్లన్నీ పడిపోయినాయి.
అవును.
ఏం చేసుకుంటారు? అమ్మాల్సిన టైంలో అమ్మాలా, ఒకవేళ అమ్మినా వేరే వాడు లాస్ అవుతాడు కొన్నవాడు. ఆ విధంగా బంగారాన్ని ఎప్పుడు కూడా మనము రేట్లు పెరుగుతూనే ఉంటాయి. కాకపోతే ఇంకా ఒక ఫిక్స్డ్గా అది ఉంచేసేయాలి. అలా ఉంచకుండా బాగా అబ్నార్మల్గా కనుక పెంచితే లాస్ అవుతారు, కామన్ మ్యాన్ ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి స్వల్పంగా ఈ సంవత్సరం మీరు అందరూ అంటున్నట్టుగా 1,20,000, 1,50,000 అవ్వదు. కానీ బంగారం నా అంచనా ప్రకారం 1,00,000 రూపాయలు ఉందంటున్నావు కదా, ఇప్పుడు 1,02,000 ఉంటుంది అంటున్నావు కదా, ఆ 1,05,000 దగ్గర స్టాప్ అయిపోద్ది అంతే.
అవును.
ఎక్కువ ఎక్కువ పెంచితే ప్రజల యొక్క ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి బంగారం రేటు పెరిగినా ప్రజల సామాన్య మనిషికి, బంగారం షాపులో ఏం పిచ్చోళ్ళు కాదు స్వర్ణకారులు. ఇప్పుడు ఎందుకు నీకు బయట మార్కెట్లో తిరుగుతారు మేము బంగారం షైనింగ్ పెడతామని, అందులో ఒక సాల్వెంట్ ఏదో రాసి బంగారం ఆక్వారీజియా అని ఒకటి ఉంటుంది, HCl is to nitric acid, ఈ రెండింటిని 1:3 రేషియోలో కలిపితే బంగారాన్ని లాగేస్తుంది. ఆ విధంగా మోసాలు చేస్తారు. ఇలాంటి మోసాలు ఎక్కువైపోతాయి దీనివల్ల. అందుకనే చంద్రుడు ఈ సంవత్సరం ఏమాడు మంత్రి అయ్యాడు. మోసాలు ఎక్కువ అవుతాయి, ధన నష్టాలు ఎక్కువ అవుతాయి, బంగారం నష్టాలు ఎక్కువ అవుతాయని కూడా సూచిస్తుంది.
చాలా చక్కగా వివరించారు సార్. అయితే ఈ శుభకార్యాల విషయంలో కొనాలి తప్పనిసరి పరిస్థితి అంటే కొనడమే తప్ప దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి ఫ్యూచర్ కోసం అనుకుంటే కనుక ఆగడమే మంచిది మీరన్నట్టుగా కూడా. బట్ ఏది ఏమైనప్పటికీ గోల్డ్ రేట్ ఇలాగే పెరుగుకుంటూ పోతే రాను రాను ముందు ముందు కూడా ఎవరు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం మానేసి ఇంకేదైనా ఆల్టర్నేటివ్ వెతుక్కునే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ ఏది ఏమైనప్పటికీ ఇది కూడా ఒక రకంగా ఇది మన దేశానికి కూడా ఒక మేలు చేసే పని అనుకోవాలో, లేకుంటే ఇది కాస్త నష్టం కలిగిస్తుందని అనుకోవాలో, సో ఇది కూడా చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఇంత మంచి విషయాన్ని మాకు కూడా చెప్పినందుకు మీకు కూడా thank you so much.
ధన్యవాదాలు.